ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు గోకులాష్టమి, కృష్ణాష్టమి, కృష్ణుని జన్మదినం. ఇవాల్టి రోజున శ్రీకృష్ణ భగవాన్ జన్మ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరి ఇళ్లలో అందరం కూడా మన మన శక్తి కొద్దీ, మనం ఇంట్రెస్ట్ కొద్దీ కూడా చక్కగా జరుపుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఎలా జరుపుకున్నా సరే, ఎంత అంబరంగా జరుపుకున్నా సరే కృష్ణుని భక్తితో ఆ కృష్ణ భగవానుని, శ్రీకృష్ణ భగవానుని జన్మదినం మనం భక్తితో జరుపుకుంటూ ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుని పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుందండి. సాయినాథుడు సమాధి చెందకముందు ఇవాల్టి రోజున కృష్ణాష్టమి జన్మోత్సవాలు కూడా జరిపేవారు. శ్రీరామ నవమి ఉత్సవాలు కూడా జరిపేవారు. అంటే కృష్ణుని సాయినాథుడు కూడా ఎంతగానో ఆరాధించేవారన్నమాట. ఆ శ్రీకృష్ణాష్టమి రోజున ఇప్పుడు చెప్పబోతున్న ఈ యొక్క మంత్రాన్ని మనం గనక ఈ యొక్క అనుకున్నట్లయితే మనకు ఎలాంటి కోరికైనా తీరిపోతుందండి. ఎలాంటి కోరికైనా సరే చాలా పవర్ఫుల్ అయిన అసలు ఈ మంత్రం అంటే ఆ పైన ఈ యొక్క మంత్రాన్ని మనం అనుకున్నప్పుడు మనకు సర్వము లభిస్తాయి. మనకు ఏ కోరికైనా సరే మనం శ్రీకృష్ణ భగవాన్ దగ్గర పెట్టుకున్నా కూడా తప్పకుండా ఈరోజు ఆ కోరిక అనేది సిద్ధిస్తుంది. ఇక ఆ మంత్రం ఏంటి, మనం ఎలా చెప్పుకోవాలి, పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోకి నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. శ్రీకృష్ణ భగవానుడు మనకు లోకనాయకుడు, సాక్షాత్తు ఆ విష్ణు భగవానుని 8 అవతారమే శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణ అవతారంలో శ్రీకృష్ణ భగవానుడు మనకు మానవాళికి ఎన్నో సందేశాలు, ఎన్నో మంచి విషయాలు కూడా మనకు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అంత పవిత్రమైనటువంటి జన్మదినం శ్రీకృష్ణ జన్మదినం మనకు ఈరోజు శనివారం కూడా కలిసి వచ్చింది, ఒక విశేషం కదండి. ఇటువంటి రోజున మనం ఎవరూ కూడా వదులుకోవద్దండి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన ఈరోజు గనక మనం తప్పకుండా ఈ మంత్రాన్ని పాటించుకుని మన కష్టాల నుంచి బయటపడదాం. ఆ శ్రీకృష్ణ పరమాత్మని అనుగ్రహం పరిపూర్ణంగా పొందుదాం. ఈరోజు మన saibaba సన్నిధిలో ఒక మంచి విషయాన్ని మీతో నేను షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఎలాంటి కోరికైనా సరే ఆ శ్రీకృష్ణ భగవానుడు మనకు తీరుస్తాడు. మన సాయినాథుని దయ వలన మన బాబావారి రూపంలో ఈరోజు ఈ యొక్క ఆ శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఈ మంత్రం మీ చెవిన పడుతుంది. మీరు ఈ మంత్రాన్ని అనుకోండి, ఎంతో అదృష్టవంతులు ఇంకా ఎవ్వరూ ఉండరు ఫ్రెండ్స్. ఇక ఆ మంత్రం ఏంటో తెలుసా అండి? ఈ రోజున చక్కగా మనం గనక శ్రీకృష్ణ భగవానుడు ఈ మర్రి ఆకులో కొలువై ఉంటాడండి. చాలా ఫొటోస్లో కూడా చూస్తూ ఉంటాం కదండి, మర్రి ఆకులో ఉంటారనమాట కృష్ణ భగవానుడు. అంత పవిత్రమైన ఆ మర్రి ఆకులో ఉండడానికి ఏదో ఒక కారణం అయితే ఉంటూ ఉంటుంది కదండి. ఆ కారణం ఏంటి అంటే మర్రి ఆకు అనేది మనకు చూస్తే అది చాలా పవర్గా ఉన్నట్టు చాలా థింక్గా ఉంటుంది. చెట్టుపై నుంచి రాలి పడినా కూడా గబుక్కును వాడిపోదండి. పండిపోయి వాడిపోయి కింద పడినా కూడా కొద్ది రోజులైనా సరే అది ఎండిపోవడం అనేది చాలా రోజులకు జరుగుతుంది. కానీ ఎక్కువ రోజులు ఆ ఆకు ఆ తత్వం అనేది కొంచెం ఫ్రెష్గా ఉన్నట్లు ఉంటుందన్నమాట. కనుక మర్రి ఆకులో శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. కనుక ఈ మర్రి ఆకు గనక ఒక్క ఆకు దొరికినా చాలు ఫ్రెండ్స్. మనకు ఈ ఒక్క ఆకు దొరికినా కూడా మనం చాలా లక్కనే చెప్పుకోవాలి. మనకు ఎలాంటి తీరని కోరిక తీరుతుందని కూడా చెప్పుకుందాం. ఆ యొక్క ఆకు పైన చక్కగా ఒక్క ఆకు దొరికితే చాలండి. మనం చక్కగా వాష్ చేసేసుకుని గ్రీన్ కలర్ పెన్ అది తీసుకుని రెడ్ది ఏ పెన్నుతో అయినా సరేనండి, ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మనం గనక ఆ యొక్క మర్రి ఆకు పైన రాసుకుంటే గనక, బానియన్ ట్రీ అంటారు కదండి, ఆ బానియన్ ట్రీ మర్రి చెట్టు. ఈ బానియన్ ట్రీ మనకు చాలా ఊర్లలో ఉంటుందనండి. అంటే మర్రి విత్తనం చాలా చిన్నది, కానీ ఆ చెట్టు అనేది మాత్రం కొన్ని సంవత్సరాలుగా ఉంటుంది, ఎంతోమందికి నీడనిస్తూ ఉంటుంది కదా. కనుక ఊర్లలో చూస్తే మనకు ప్రతి ఒక్క ఊరి చివర ఆ మర్రి చెట్టు అనేది ఉండడం, రచ్చబండ అనేవి చాలామంది కూర్చుని మాట్లాడుకుంటూ, అప్పట్లో ఏంటంటే అక్కడక్కడ మర్రి చెట్ల కింద కూర్చుని నడిచి వెళ్ళేవాళ్ళు కదా. అంటే బస్సులు అలాంటివి ఏమీ లేనప్పుడు ఆ మర్రి చెట్టు కిందనే కూర్చుని సేద తీర్చుకునే వాళ్ళు అన్నమాట. అంటే ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళేటప్పుడు ప్రయాణం చేసేటప్పుడు అలసటగా ఉంటే ఆ మర్రి చెట్టు కింద సేద తీర్చుకునే వాళ్ళు అన్నమాట. అది కొద్ది రోజులుగా కాలక్షేపానికి అలా ఎంతో నీడనిచ్చే ఒక చెట్టు. ఆవులు పక్షులు అన్నీ కూడా ఈ మనుషులు అందరూ కూడా చెట్టు కింద సేద తీరుతూ ఉంటారు. చల్లటి గాలి, ఆ ఓడలు చాలా అందంగా కూడా ఉంటుంది కదండి మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు ఆకు అనేది ఒక్కటి దొరికితే చాలు ఫ్రెండ్స్. ఈ ఆకు పైన ఈ మంత్రం రాసుకుందాం. ఇక ఏం మంత్రం అంటే గనక సర్వం కృష్ణార్పణం, సర్వం కృష్ణార్పణం, సర్వం కృష్ణార్పణం అనే ఒక్క మంత్రాన్ని మనం గనక ఆ యొక్క మర్రి ఆకు పైన రాసుకుందాం. రాసి మనకు వీలైనన్ని సార్లు ఆ మంత్రాన్ని తలుచుకుందాం. శ్రీకృష్ణ భగవానుని వీలైనన్ని సార్లు తలుచుకుందామండి. ఈ ఆకు మనం ఎప్పుడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకోవచ్చు, మన పర్సులో పెట్టుకోవచ్చు, సేఫ్ అయిన ఒక సెల్ఫ్లో పెట్టుకోవచ్చు, మన బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదా పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. ఇవాళ రోజున పూజ చేసుకునేటప్పుడు ఈ మర్రి ఆకుల మీద రాసుకుని పూజలో పెట్టుకుంటాం కానీ దాన్ని మన బీరువాలో పెట్టుకున్నా కూడా తప్పకుండా మన కోరిక అనేది తీరుతుంది. అది డబ్బు పరంగా అయినా సరే, మరి ఏ ఇతర కోరికైనా కూడా తప్పకుండా తీరుతుంది. సర్వం కృష్ణార్పణం, అన్నీ కృష్ణుడికే సమర్పణం అని ఒక అర్థం అండి. అన్నీ కృష్ణ భగవానుని ఆజ్ఞ లేనిదే జరగదు. కృష్ణ భగవానునికి అన్నీ అనే ఒక అర్థం వచ్చే సర్వం కృష్ణార్పణం అనే ఒక మంత్రాన్ని మనం మర్రి ఆకుపైన రాసుకుని వీలైనన్ని సార్లు తలుచుకుని, అదేవిధంగా మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను శ్రీకృష్ణ భగవాన్ దగ్గర ఈ కృష్ణ జన్మ దినోత్సవం రోజున చక్కగా మనం బాబావారి దయ వలన, మన ఇష్ట దైవం కులదైవం మన సాయినాథుని దయ వలన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మన కోరిక అనేది తప్పకుండా తీరుస్తారండి. సర్వం కృష్ణార్పణం చాలా సింపుల్ అయిన మంత్రం కదండి, అంటే పవర్ఫుల్ అయిన మంత్రం. మనం శ్రీకృష్ణం ప్రతిరోజు కూడా ఏదైనా సరే ఫస్ట్ అన్నం తినేటప్పుడు కూడా చేతిలో పట్టుకుని ఒకసారి మనసులో సర్వం కృష్ణార్పణం అని, తర్వాత తిన్నప్పుడు మనకు కృష్ణుడికి నైవేద్యం పెట్టినట్లే ఫస్ట్ అన్నం పెట్టిన అట్లాగా కూడా చెప్తారు కదా. ప్రతిసారి నీళ్లు తాగేటప్పుడు కూడా మనం గుర్తుంటే కనుక అలా చెప్పుకోవచ్చండి. చాలామంది మంచి జరుగుతుందన్నమాట. ఆ దైవశక్తి అనేది పరిపూర్ణంగా మనకు ఉంటుంది. చాలా సులభమైన, చాలా సింపుల్ అయిన చిన్న మంత్రమే కదండి, మహాశక్తివంతమైన మంత్రం. ఈరోజు మనం saibaba సన్నిధి ద్వారా మనకు సాయినాథుడి యొక్క మంత్రాన్ని అందిస్తున్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఈ మంత్రం మనం మర్రి ఆకుపైన రాసుకుని మనం గనక విన్నాము అంటే గనక మనం ఎంతో అదృష్టం. ఎలాగైనా సరే ఈ ఒక్క ఆకు అనేది మీరు సంపాదించుకోండి. సాయంత్రం లోపల ఏదో ఒక టైంలో అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎక్కడో చాట ఒక సైడ్లో ఎక్కడో చాట ఒకటి ఉంటుందండి, కొంచెం వెతికి ఆ మర్రి ఆకును కనుక ఒకే ఒక్క ఆకుని సంపాదించుకుని మన పూజలో పెట్టుకోండి. లేదంటే పూజలో పెట్టుకుని వాళ్ళు నార్మల్గా రాసి పూజ గదిలో పెట్టుకున్నా సరే, లేకపోతే మన బ్యాగులు సెల్ఫ్లో పెట్టుకుని మనస్ఫూర్తిగా ఆ కృష్ణ భగవానుని వేడుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మన కోరిక తప్పకుండా తీరుతుంది. మరి ఈరోజు శనివారం కూడా కలిసి వచ్చింది కదండి. మరి ఆ తిరుమల వెంకటేశ్వరుడు గోవిందుడు మనకు ఎంతగానో ఈరోజు మనకు శుభవార్తలు అందజేస్తారు. ఖచ్చితంగా మనందరం కూడా ఒక సమస్యతో ఉన్నప్పుడు, ఆ సమస్య తీరనప్పుడు సాయినాథుని దగ్గర నుంచి మంచి మంచి సందేశాలు మనం వింటూ ఉన్నాం. అలాంటి సమయంలో ఈరోజు బాబావారి దగ్గర నుంచి వచ్చిన సందేశం అండి. అంటే కనుక స్వయాన ఆ తిరుమల ఏడుకొండల స్వామి నిజంగా నీ భక్తులందరికీ కూడా నేను ఈరోజు ఒక 3 అతిపెద్ద శుభవార్తలు తెలియజేయడం కోసం నేను వస్తున్నానమ్మా అని చెప్పి బాబా తెలియజేసినట్లుగా బాబా మనకు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా మన కోరికలు తీర్చడానికి బాబా వారు మన కర్మఫలాలు తగ్గించడానికి అనేక రకాల దారులు చూపిస్తున్నట్లుగా ఈరోజు ఆ తిరుమల వెంకటేశ్వరుని ఆశీస్సులు బాలాజీకి దగ్గర నుండి మనకు సందేశం వచ్చింది. ఒక పెద్ద శుభవార్తలు మనకు రాబోతున్నాయి అని అంటే కారణం ఏంటి అని అంటే ఈరోజు 2 రోజులు ఒకే రోజు శనివారము పైగా శ్రీకృష్ణ జన్మాష్టమి రెండు కలిసి వచ్చినాయండి. నిజంగా బాబావారు ఎంత బాగా చేయించేవారో షిరిడీలో మనం అన్నీ చూసేవాళ్ళం కదండి. నిజంగానే బాబావారు ఇంత చక్కగా రెడీగా మనకు ఈ రోజున శనివారం రోజున గోవిందుడు తిరుమలేశుడు నిజంగా మనకు సాయినాథుని రూపంలో కనిపిస్తున్నారు అని అంటే బాబానే బాబా రూపంలో కూడా అనేక మంది దేవుళ్ళందరూ కూడా కలిసి సబ్కా మాలిక్ ఏకై అన్నట్లుగా, అంటే దేవుళ్ళందరూ ఒక్కటే అని అన్నట్లుగా సాయినాథుడు మనకు మంచి మంచి ధ్యానాలు చేస్తూ ఉన్నారు కదండి. సాయినాథుడు నిజంగా మన భక్తులందరి కోసం వాళ్ళ కష్టాలు తీర్చడం కోసం భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ దత్తాత్రేయుని ప్రార్థిస్తుంటారు. ఆ దత్తాత్రేయుడు అంటే ఎవరండి? నిజంగా నిజంగా బ్రహ్మ విష్ణు ఈశ్వరులు కలిసి ఉన్న ఆ దత్తాత్రేయుని బాబా ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. మనకు సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది కదండి దత్తాత్రేయుని, మనకు ఆ విగ్రహం అనేది ఉంటుంది కదా. బాబా గుడిలో వెళ్ళినగానే ఆయన ఫస్ట్ దత్తాత్రేయుని కూడా మొక్కి వస్తూ ఉంటాం కదా. ఎందువల్ల అంటే వీళ్ళందరూ కూడా అండి, మనం ఒక గుడికి తిరుపతికి వెళ్ళాలన్నా ఎలా వెళ్ళాలి, ఎలా చేసుకోవాలి, సాయినాథుని దగ్గరకు చేసుకోవాలి అన్న కథలు అనేవి ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మన కష్టాలు కూడా తీరాలి అని అంటే మనకు ఓరియంటెడ్గా అనేవి ఎలా అయితే ఒక ఉద్యోగానికి అయితే వెళ్తే ఉంటాయో అలాగేనండి మనకి తిరుమల ఏడుకొండల స్వామి దగ్గర నుండి కూడా ఈరోజు మనకు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున బాబావారు ఒక మెసేజ్ అనేది పాస్ చేస్తున్నారు అని అంటే అది అక్షరాల నిజమే ఫ్రెండ్స్. అది నిజంగా జరిగిన ఒక విషయం అన్నమాట. బాబా చెప్తూ ఉంటున్నారు ఫలానా టైంలో ఫలానా దేవుణ్ణి మనం మొక్కాలి అని చెప్పి. అలాగే మనం మొక్కినందుకు మన కోరికలు ఇన్ని రోజులు తీరకపోవడానికి ఇప్పుడు తీరడానికి అంటే నిజంగా మన కర్మఫలాలు తగ్గే సమయం అనేది ఇప్పుడు మనకు ఆసన్నమైందండి. అందువల్ల ఆ ఏడుకొండల స్వామి మనకు ఇటువంటి శుభవార్తలు అనేవి అందజేస్తూ ఉన్నారు. ఏంటి అద్భుతమైన శుభవార్తలు అనేవి కూడా మనకు బాబా వారు తెలియజేస్తున్నారు. అంత మాత్రమే కదండి, ఏమంటున్నారు అంటే ఎవరు లేని సమయంలో వినమని మరి చెప్తున్నారు. నిజంగా అండి శుభవార్తలు అని అంటేనే ఇది ఎవరికి వెళ్ళి చేరాలి, ఎవరికైతే కనుక ఈ శుభవార్తలు జరగబోతున్నాయో వారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతామండి. ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. ఒక మంచి విషయం జరగాలి, ఈశ్వరుని ఆజ్ఞ లేదే ఏమని జరగదని అంటారు కదా. అలాగే ఈరోజు ఆ గోవిందుడిని మనం, గోవిందుడు మనకి ఈ శుభవార్తలు అనేవి నిజంగా మనకు మాత్రమే అందిస్తున్నారు. ఎవరైనా సరే ఉన్నప్పుడు వాళ్ళకి తెలిసి నీకు ఏది జరగబోతుంది అని తెలిస్తే ఓర్చుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అందువల్ల నువ్వు మాత్రమే విడిగా విను అంటూ వారు సంతోషించినా కూడా ఓర్వలేరండి. అందువల్ల ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరూ లేనప్పుడు ఈ శుభవార్తలను విను అని నిజంగా అండి ఏదైతే గనక మనం ఒక కోరికను ప్రార్థన చేస్తూ ఉన్నామో దానికి సంబంధించినటువంటి ఓరియంటెడ్గా సంబంధించిన మన కోరిక అనేది ఇప్పుడు మనం సాధారణంగా కోరుకుంటూ ఉంటాం. ఏం కోరుకుంటాం? మన పిల్లల చదువులు సంధ్యలు బాగా రావాలి, ఒక మ్యారేజ్ అవ్వాలని ఏదో కోరుకుంటూ ఉంటాం. దానికి సంబంధించినట్లుగా అది మాత్రమే కాకుండానండి, అంటే వాళ్ళ చదువు వాళ్ళ పెళ్ళిళ్ళు మాత్రమే కాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఇంకా శుభవార్తలండి. అంటే పెళ్ళి మాత్రమే ఒక శుభవార్త అయితే అందుకు సంబంధించిన ఇంకొక రెండు అంటే శుభవార్తలు మన బాబా వారు మన దగ్గరికి వచ్చారు కదండి ఆ ఒక భక్తునికి. అలాగే బాబా స్వయంగా సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు అంటండి నిజంగా అక్కడ తెలుసుకున్న ఒక విషయం అండి. ఆయన తెలుసుకున్న తర్వాత తిరుపతి వెళ్ళి రావడం అనేది జరిగింది. వెళ్ళినా అంటే వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం తిరుపతి దాకా వెళ్ళి మొక్కుకుని వచ్చారనమాట. ఆయన వచ్చిన తర్వాత ఆ పిల్ల అబ్బాయికి పెళ్లి జరిగింది ఒక మంచి అమ్మాయితో.
నిజంగా పెళ్లి మాత్రమే కాదండి, అతని తర్వాత ఇంకా కూడా అతనికి ఒక మంచి ఉద్యోగం రావడం, ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక బిడ్డ కూడా వాళ్ళకి జన్మిస్తాడు. జాతకం లాంటి పిల్లలు పుట్టడానికి ఎంతో ఆలస్యం అయిపోతుంది. అలాగే నిజంగా వాళ్ళకు కొంచెం కష్టపడి అంటే ఆ ట్రీట్మెంట్ లాంటివి తీసుకుని పిల్లల్ని కనాల్సిన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కూడా నిజంగా వాళ్ళ జాతకం అనేది మార్చగలిగే అద్భుతమైన అద్భుతాలు మనకు శుభవార్తల రూపంలో మనకు బాబావారు అందిస్తున్నారు. అందువల్ల మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో అంతటితో ఆగిపోదు ఫ్రెండ్స్. మనకు సంబంధించిన పుణ్యఫలాలన్నీ కూడా కర్మఫలాలు ఎలా అయితే వెంటాడుతూ ఉంటాయో మనల్ని అలాగే పుణ్యం, మనం చేసుకున్న పుణ్యం అనేది కూడా అంతటితో ఆగిపోదండి. అబ్బాయికి పెళ్లి మాత్రమే ఆగిపోకుండా నిజంగా వాళ్ళకి మంచి ఉద్యోగం రావడం, ఫారిన్ వెళ్ళాల్సిన పరిస్థితి, ఆ కొడుక్కి ఫారిన్ వెళ్ళి వచ్చాడు, చక్కగా సెటిల్ అయిపోయాడు, వాళ్ళ అమ్మ నాన్నని చూసుకుంటున్నాడు, వాళ్ళకి చక్కగా 12 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడండి. ఇలాగ అది కూడా ఆ ఏడుకొండల స్వామి దగ్గర నుంచి వచ్చింది అని అంటే నిజంగా ఏడుకొండల స్వామి దగ్గరికి వెళ్ళాలి అని అంటే కూడా అన్ని మెట్లు నడిచి వస్తానని మొక్కుకుంటూ ఉంటాం కదండి. మెట్టు మెట్టుకి వచ్చి హారతి కూడా ఇచ్చుకుంటాము అని మొక్కుకుంటారు. ఇలాగ ఎన్నో రకాల పరిహారాలు చేస్తే కనుక మనకి అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఇంతకీ ఈ రోజున బాబావారే మన దగ్గరకు వచ్చి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ అద్భుతాలు అనేవి పరిచయం చేస్తున్నారు అంటే మనం ఆలోచించి చూడాలండి. మనం ఏదైతే ఒక కోరికను కోరుకుంటున్నామో దానికి సంబంధించినటువంటి కోరికలు, ఆ ఒక్క కోరికే ఆగుతుంది కాదండి, మనం కోరుకున్న కోరిక మాత్రమే కాదు, దాంతోపాటు ఇంకా మనం ఏదైతే ఎప్పుడో కోరుకున్నామో ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి మనకు అందించబోతున్నారని ఇది అక్షరాల నిజమండి. అలాంటి కోరికలు జరిగినప్పుడు నిజంగా ఎవరికి కూడా బయటకు చెప్పవద్దు ఫ్రెండ్స్. చెప్తే కనుక ఇలా జరిగింది అలా జరిగింది అని అంటే అది కొంత వాళ్ళు దిష్టి అనేది మన మీద పడటం వల్ల అది ఒక శాపంలాగా మారిపోతుందండి. కష్టాలు అనేవి రావడం మొదలవుతాయి. అందువల్ల ఏం జరిగినా కూడా మంచి అయినా సరే చెడైనా సరే ఏమి ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మనకు మాత్రమే అనుభవిస్తూ ఉంటే కనుక కష్టాలను కూడా సంతోషాలను మనమే కదండి మనందరికీ కూడా ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగిస్తున్నారు సాయినాథుడు మన అని చెప్పి ఈ రోజున అండి నిజంగా షిరిడీలో కూడా బాబావారు ఎన్నో అద్భుతాలు చేశారు. ప్రతి ఒక్కటి ఈ రోజున మనం బాబావారిని సమాధి మందిరంలో దర్శించుకునే ఉంటున్నాము అంటే బాబావారే చెప్పారు, ఇక్కడ మురళీధరుణ్ణి ప్రతిష్ఠిద్దామనుకున్నాము, కానీ బాబావారే మురళీధరుడు, బాబావారే శ్రీకృష్ణ భగవానుడు అని నిదర్శనాలు మనకు ఎంతగానో చూపించారండి. ఈరోజు మనం బాబావారిని దర్శించుకుంటున్నాము. ఆ కృష్ణ భగవానుని ఆశీస్సులతో బాబావారి రూపంలో మనం చూసుకుంటున్నాం. మరి బాబానే మురళీధరుడు అనడానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం ఏముంటుంది ఫ్రెండ్స్? నిజంగా షిరిడీలో ఆ కార్యక్రమాలు చకచకా జరిగిపోతూ ఉన్నాయి. బాబావారే స్వయంగా వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉన్నారంట, ఇలా చేయండి, ఇక్కడ ఇట్లాగు, ఇక్కడ ఇట్లాగు అని చెప్పి చెప్తూ ఉన్నారు. లిండి తోటకు వెళ్తూ వస్తూ కూడా వాళ్ళకి సూచనలు సలహాలు ఇస్తున్నారు. ఏ రోజున కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేసిన దగ్గర నుంచి కూడా అక్కడ ఫస్ట్ నుంచి కూడా మురళీధరుని విగ్రహం ప్రతిష్ఠించటము అనే కాన్సెప్ట్ అనేది జరుగుతుంది. మరి ఎలా చివరికి ఎలా అయిపోయిందో చూడండి. బాబావారు సంకల్పించుకుంటే ఏదైనా సరే ఎలాగా జరుగుతుంది అనడానికి సాయినాథునికి శ్రీకృష్ణ భగవానికి ఎంతో దగ్గర. అంటే తిరుమల వెంకన్న అయినా సరే ఎవరైనా సరే బాబావారి రూపంలోనే మనం చూసుకుంటూ ఉంటాం కదండి. బాబా బిడ్డలు ఎవరైనా కూడా బాబానే ఆ రూపంలో ఉన్నారు అని చెప్పి ఏ భగవంతుని కొలుచుకున్నా కూడా మనం బాబావారి దగ్గరికి వచ్చి బాబా నువ్వే ఆ రూపంలో ఉన్నావు తండ్రి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. అమ్మవారి దగ్గరికి వెళ్ళినా కూడా సాయి బిడ్డలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓం సాయిరామ్ అని వచ్చేస్తూ ఉంటుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళినా బాబావారి దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా కూడా బాబా బిడ్డలకి ఇలాగే వచ్చేస్తుందని చాలామంది అనుభవాలు చెప్తూ ఉంటారు. ఇది నిజంగా వాస్తవం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క సాయి బిడ్డ కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళ మానసిక పరిణితి అనేది ప్రతి ఒక్కరిలోనూ భగవంతుణ్ణి చూసే ఈ బాబా అలాంటి వాళ్లకు కలిగిస్తూ ఉంటారన్నమాట. ప్రతి ఒక్క భగవంతుల్లోనూ బాబావారిని చూసుకుంటూ ఉంటాం మనం. ఈరోజు షిరిడీలోనండి ఎంత శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా ఇప్పుడు మనం జరుపుకుంటున్నాము అంటే బాబావారు స్వయంగా అక్కడ కృష్ణుడి రూపంలో, శ్రీకృష్ణుని రూపంలో అక్కడ మురళీధరులుగా ఉన్నారు అని చెప్పి మనందరం కూడా నమస్కారం చేసుకుంటూ, మరి ఈ వీడియోలో చెప్పుకున్నట్లుగా మనం ప్రతి ఒక్కరము కూడా మర్రి ఆకు మీద ఈరోజు బాబావారు చెప్పిన విధంగా శ్రీకృష్ణుని గురించిన నామం రాసుకుని మనందరం కూడా శ్రీకృష్ణ భగవాన్ ఆశీస్సులు, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన బాబావారి ఆశీస్సులతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయినాథ్ అని పలుకుదామా.